ప్రధాని మోదీ పుట్టినరోజు సందర్భంగా పన్నెండు రోజులు వివిధ సేవా కార్యక్రమాలు చేయాలని పార్టీ ఆదేశాల మేరకు మొదటి రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చోడవరం నియోజకవర్గం రావితాల మతం మండలం గడ్డిప గ్రామంలో నిర్వహించారు. స్టేట్ బీజేపీ కౌన్సిల్ సభ్యులు గల్లా రాజేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రైతు కూలీ సంఘంగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, గోవాడ షుగర్ ఫ్యాక్టరీ గత అరవై ఏళ్ళుగా ఎంతో మంది అభివృద్ధి కోసం, రైతుల అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎంతో తోడ్పడింది. ఈ రైతులందరూ తమ బిడ్డల్ని ఎంతో అభివృద్ధి చేసుకోవడం కోసం ఈ ఫ్యాక్టరీ ఉపయోగపడింది. కానీ ఈ రోజు అదే రైతులు తమకి కూలి పనులు కూడా దొరక్క ఉపాధి పనుల కోసం ఆందోళన పడుతూ ఉపాధి పనుల కోసం పరిగెడుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే మొత్తం ఈ ప్రాంతంలో ఉండాల్సినటువంటి పదిహేను వేల ఎకరాల్లో ఉన్నటువంటి చెరుకు మొత్తాన్ని కూడా ఈ రోజు రెండు వేల ఎకరాలకు పడిపోయే విధంగా ప్రభుత్వాల విధానాలు కొనసాగాయి. దాని ఫలితంగానే ఈ రోజు ఫ్యాక్టరీ రైతులకు చెల్లించాల్సిన బకాయిలు కానీ, కార్మికులు చెల్లించాల్సిన బకాయిలు కానీ, లేదా ఈ సీజన్ లో క్రషింగ్ చేసుకోవడానికి ఉండే అవకాశాలు కానీ పూర్తిగా కోల్పోయి మొత్తం మూలన పడినటువంటి పరిస్థితి దాపురించింది. దీని పరిణామాలన్నిటికీ కూడా ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. అయితే ఈ పరిణామాలను పట్టించుకోకుండా ప్రభుత్వాలు చెప్తున్నది కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు చెప్తున్నది కానీ, మేము ఇక్కడ ఈ ఫ్యాక్టరీని చెరుకు మీద, పంచదార మీద నడిపించలేం, ఈ పంచదార తెచ్చుకున్నట్లయితే మార్కెట్ లో మనకి రేట్ ఉండదు, కాబట్టి రైతులకు మేలు జరగాలంటే మొక్కజొన్న పంట వేసి డిస్టిలరీ పండిస్తేనే, డిస్టిలరీ ప్లాంట్ పెడితేనే దీని అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది పచ్చి మోసం. ఎందుకంటే పక్కనే మన జిల్లాలో గానీ ఎక్కడ మనం నెట్ లో సెర్చ్ చేసినా సరే ఈ రోజు మొక్కజొన్న పంటకి ఒక సీజన్ కే యాభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతున్న పరిస్థితి ఉంది. దానికి వస్తున్న ఆదాయం కూడా దానికి సరిపోలేనటువంటి పరిస్థితి ఉంది. మొక్కజొన్న పంటకు కూడా అనేక తెగులతో ఈ రోజు రైతులందరూ సర్వనాశనం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. రైతు కూలీ సంఘంగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, గోవాడ షుగర్ ఫ్యాక్టరీ గత అరవై ఏళ్ళుగా ఎంతో మంది అభివృద్ధి కోసం, రైతుల అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎంతో తోడ్పడింది. ఈ రైతులందరూ తమ బిడ్డల్ని ఎంతో అభివృద్ధి చేసుకోవడం కోసం ఈ ఫ్యాక్టరీ ఉపయోగపడింది. కానీ ఈ రోజు అదే రైతులు తమకి కూలి పనులు కూడా దొరక్క ఉపాధి పనుల కోసం ఆందోళన పడుతూ ఉపాధి పనుల కోసం పరిగెడుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.